హాయ్, హలో, నమస్తే. Welcome back to our channel. Village lo వంటలకు స్వాగతం, సుస్వాగతం. చాలా రోజుల తర్వాత ఒక మంచి రెసిపీని మీతోటి పంచుకోబోతున్నానండి. ఆ రెసిపీ ఏమిటి, ఎందుకు చేస్తున్నాము, ఈరోజు అకేషన్ ఏంటి అనేది మీ అందరికీ ఈరోజు అకేషన్ ఏంటి అని మీ అందరికీ మనసులో ఒక ప్రశ్న అయితే వచ్చే ఉంటుంది. అది నేను క్లారిటీగా చెప్పాలి కదండి. ఏం లేదండి, ఈ అకేషన్ ఏంటి అంటే మనకి పెద్దగా రెయిన్ వచ్చేసిందండి. వర్షం వర్షం వచ్చేటప్పటికి ఇంకా తెలుసు కదా, మనకి ఉన్న వాటిలోనే చక్కగా ఏదో ఒక రెసిపీ చేసుకోవాలని అలా థాట్ వచ్చేసిందండి. ఆ థాట్ రాంగ్లోనే మరి ఏం రెసిపీ చేసుకోవాలి అని అనిపించగానే మన మనసుకి బాగా గుర్తొచ్చే రెసిపీ ఏంటో మీలో చెప్పగలరా? ఈ వీడియో చూస్తూ ఉంటేనే మీకు నేను చెప్పకుండానే మీరు జనరల్గా చెప్పే ఆన్సర్ అన్నమాట. ఏంటి అంటే వానకి అలాగనే మిరపకాయ బజ్జీలకి చాలా సంబంధం ఉంది అని అనిపిస్తుందండి నాకు. ఎందుకు అంటే వర్షం వచ్చినప్పుడు మిగతా టైంలో మనకి మిర్చి గుర్తొచ్చినా రాకపోయినా కానీ వాన వచ్చినప్పుడైతే మీరు చూడండి, ఇంకా వెంటనే మనకైతే మిర్చి వేసుకొని తినాలి అనిపిస్తుంది. నా మనసుకైతే అలా అనిపించింది. ఇంకా అలానే మీరు ఎక్కడైనా చూసారా, షాపులలో వర్షానికి ఏమి తిన్నా తినకపోయినా ఎక్కడ చూసినా కానీ మిర్చి బండ్ల మిర్చి బండ్ల దగ్గర మాత్రం జనం విపరీతంగా ఉంటారు. అది వేడి వేడి బజ్జీ అంటే ఇష్టం లేని వాళ్ళు ఉండరు. పొగలు కక్కుతున్న బజ్జీని ఇలా వర్షం వస్తూ ఉంటే చలికి చక్కగా తింటూ ఎంజాయ్ చేస్తారు. అది మిరపకాయ బజ్జీకి ఉన్న స్పెషల్ అన్నమాట. అలానే మాకు కూడా బజ్జీ చేసుకోవాలి అనిపించింది. అనిపించి మరి వీటి కోసం ఎక్కువ స్ట్రెయిన్ అవ్వకుండా, అంటే ఎక్కువ ఎక్కువ పిండి తీసుకొని ఎక్కువ ఎక్కువ చేసుకోకుండా సింపుల్గా మనకి తినాలి అనిపించింది అన్నప్పుడు కొంచెం పిండి తీసుకొని కొన్ని కొన్ని మిరపకాయలను తీసుకొని, అంటే నేను కొలతలు చెప్పడానికి ఇక్కడ ఎక్కువ ఎక్కువ పిండి తీసుకోలేదు, అందుకోసమే కొలతలు చెప్దాము అనుకున్నా కానీ చెప్పలేకపోతున్నాను. కొంచెం పిండిని తీసుకున్నాము. అలాగనే పిండిలోకి కావాల్సిందే ఉప్పు కొంచెము, ఇంకా తెలుసు కదండి మనకి బజ్జీ పొంగాలి అంటే సోడాని కొంచెం వేసుకోవాలండి. ఆ సోడా వేసుకున్న తర్వాత మొత్తం కూడా వాటిని నేను చాలా వీడియోస్లో మీకు చెప్పాను పిండిని కలుపుకునే విధానము. అలానే రౌండ్గా మన చేతిని తిప్పుకుంటూ శనగపిండిని కలుపుకోవాలి. శనగపిండిని కలుపుకునేటప్పుడే ముందుగా మనం బాండీలో నూనె పోసుకొని నూనె పెట్టేసుకోవాలి. చూసారు కదా మేము చక్కటి బజ్జీల్ని ఎలా ప్రిపేర్ చేస్తూ ఉన్నామో. తినాలి అనిపించినప్పుడు మనము కొంచెము మనకి కష్టమైనా కానీ చేసుకోవాలనిపిస్తుంది, ఇష్టంతో తినాలి. అలా అని అలా మేమైతే ప్రిపేర్ చేస్తూ ఉన్నాము.
దీని తర్వాత మరి పిల్లలు ఎవరైనా వస్తారేమో అని చెప్పి ఏం చేసాము చేసాము అంటే బంగాళదుంపలను తీసుకొని అవి పిల్లల కోసము అన్నట్టుగా, ఎందుకు అంటే ఈ కొంచెం పిండి కలిపినప్పుడు అందులో కొంచెం ఎలాగో మిగులుతుంది అనుకొని చక్కగా మూడు బంగాళదుంపలు తీసుకొని ఎక్కువ కాకుండా వాటిని బాగా పలుచగా వచ్చేటట్టు కట్ చేసుకున్నాము. ఇంకా కట్ చేసుకున్న తర్వాత మిరపకాయ బజ్జీ అవ్వగానే వెంటనే మేము బంగాళదుంప బజ్జీ కూడా వేసేసాము. బంగాళ బంగాళదుంప బజ్జీ వేయటానికి మాత్రం చాలా కేర్ తీసుకోవాలి. ఎందుకు అంటే అవి చాకుతో మనం కట్ చేసినప్పుడు పెద్ద పెద్దగా వస్తాయి అన్నమాట. అలా కాకుండా తురిమేది ఉంటుంది. తురిమే దాంట్లో మనం బూడిద గుమ్మడికాయ తురిమేది అలా తురిమేది ఉంటుందన్నమాట. తురిమే దాంట్లో మనకి స్లైసెస్ స్లైసెస్గా వచ్చే కూడా అందులోనే మనకి ఉంటుంది. దాంతో చక్కగా బంగాళదుంప ముక్కలన్నిటినీ కూడా చెక్కు చెక్కు తీసుకొని నీళ్ళలో వేసిన బంగాళదుంపను తీసుకొని చక్కగా స్లైసెస్ స్లైసెస్గా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్నప్పుడు ఆ బంగాళదుంపలు మనకి ఫ్రై అయిన తర్వాత పిండి లైట్గా స్ప్రెడ్ చేసుకోవాలి. వాటికి ఎక్కువగా ఎక్కువ మందంగా కలుపుకోకుండా కొంచెం ముక్కని మనం లోపలికి ముంచి వేసేటట్టే ఉండాలన్నమాట. చాలా కొంచెం పలుచగా పలుచగా కలుపుకోవాలి. అంటే ఈ కలుపుకునే విధానము కొంచెం కేర్ తీసుకుంటే మనకి ఆలు బజ్జీలు అయితే చాలా బాగా వస్తాయి అన్నమాట. దీంట్లోకి ఏం కలుపుకున్నాము అంటే అదే పిండిని కొంచెం ఉంచేసుకొని, అంటే మిరపకాయ బజ్జీ చేసిన పిండిని కొంచెం ఉంచేసుకొని లైట్గా ఉప్పు అలానే కొంచెం కారాన్ని యాడ్ చేసాము. ఎందుకంటే కారం లేకుండా తినలేము కాబట్టి అలా యాడ్ చేసేసి అదే పిండిని చక్కగా కలుపుకొని ఇలా ఇలా వేసుకోవాలన్నమాట. ప్రతిదీ కూడా ఒక్కొక్కటి కాకుండా వేసేసుకోవచ్చు మొత్తం. ఎందుకంటే కొంచెం లై లైట్ జారుగా కలుపుకున్నాం కాబట్టి అన్నీ గబా గబా మనం అలా వేసేసుకోవచ్చు. ఇలా చేసిన బజ్జీలని చాలా బాగుంటాయి. అలానే మనకి శనగపిండి ఎక్కువ తిన్నట్టు కాకుండా లైట్గా తిన్నట్టు ఉంటుంది. మళ్ళీ ప్లస్ మనకి బంగాళదుంప మనం అలా కట్ చేసే దాంతో కట్ చేసాం కాబట్టి చాలా అన్నమాట లోపల మనకి ఒక రకంగా అనిపిస్తుంది తింటూ ఉంటే. అలా బంగాళదుంప బజ్జీలు చేసేటప్పుడు ఇంత కేర్ అవసరం అన్నమాట. అందుకోసం బంగాళదుంప బజ్జీ చేసేటప్పుడు కేర్గా ఉండాలి, కేర్గా కలుపుకోవాలని చెప్పి ఇలా నేను అక్కడ కలిపిన విధానం మొత్తం కూడా మీకు చెబుతున్నాను. ఇంకా బ బంగాళదుంపని బాండీలో వేసిన తరువాత చక్కగా అటు ఇటు ఇటు అటు ఒక్క రెండు మూడు సార్లు మనం తిప్పామనుకోండి, ఇవి తొందరగా వేగిపోతాయి. ఇంకొక విషయం అండి, అన్నిటి వంటల్లో కూడా బంగాళదుంప బజ్జీ వేయటం ఒకటి చాలా ఈజీ ప్రాసెస్ అన్నమాట. ఆ ఈజీ ప్రాసెస్ని ఎంచుకున్నప్పుడు మనం ఆ రెసిపీస్ అన్నీ కూడా తొందరగా అవుతాయి. అలానే మనకి కుక్ చేసినట్టు కూడా తెలియదు. అంటే మనం కుకింగ్ దగ్గర ఇబ్బంది పడ్డట్టు, కుక్ చేస్తున్నప్పుడు అబ్బా ఇంత టైం పట్టింది అబ్బా అనుకోకుండా చక్కగా కుక్ చేస్తాం. చూసారు కదా, మేము ఆడుతూ పాడుతూ చక్క చక్క రెండు వంటలు అయితే చేసేసామండి. ఈరోజు అసలు మాకు ఈ రెసిపీస్ చేసినట్టే అనిపించట్లేదు, అంత ఈజీగా అయిపోతూ ఉన్నాయన్నమాట. రెండు రెసిపీస్ చేసేటప్పుడు కూడా దానికి దీనికి తేడా ఏం గమనించాము, ఏంటి ఆ టేస్ట్లో ఏమన్నా డిఫరెంట్ వచ్చిందా అంటే నేను మీకు తిన్న తర్వాత చెప్తా అండి. మనకి ఏ బజ్జీకి ఏ టేస్ట్ ఉంది, ఎలా వచ్చింది, ఆ టేస్ట్ రావాలంటే మనము ఏమేమి ఇంగ్రీడియంట్స్ కలిపేటప్పుడు ఎంత కొలతలతోటి కలుపుకోవాలి, ఎలా కలిపితే ఈ రెసిపీస్ చాలా బాగా వస్తాయి. మనం వంట చేస్తున్నాము అంటే అవి బాగా టేస్టీగా ఉండాలి కాబట్టి వాటికి కేర్ ఎంత తీసుకోవాలి, ఇలా ఈ కుకింగ్ ప్రాసెస్ అంతా కూడా చేసేటప్పుడు చాలా కేరింగ్గా ఉండాలన్నమాట. అలా మేమైతే ఈ రెండు రెసిపీస్ కూడా ఈరోజు ఇంత సింపుల్గా చేస్తున్నాము, ఎంతో టేస్టీగా చేస్తున్నాము. ఈ రెసిపీస్ చూస్తూ ఉన్న మీ అందరికీ కూడా నచ్చుతాయి అని చెప్పి అనుకుంటున్నాము. అలాగనే మా ఛానల్ని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఈ వీడియోని చూడండి. మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, మాకు సపోర్ట్ ఇవ్వండి. ఇక మరీ ముఖ్యంగా చెప్పుకోవాల్సిన విషయము, మనం మిరపకాయ బజ్జీ చేసాము అంటే పక్కన ఖచ్చితంగా ఉల్లిపాయ ముక్కలు ఉండాలి. అలాగనే ఉల్లిపాయ ముక్కలు కూడా ఎలా పడితే అలా కట్ చేసుకోకుండా సన్నగా కట్ చేసుకోవాలి. అలా కట్ చేసుకున్నప్పుడే ఆ మిరపకాయ బజ్జీ తింటున్నప్పుడు ఈ ఉల్లిపాయలు నంచుకొని తింటూ ఉంటే ఆ టేస్టే వేరనమాట, అంత బాగా ఉంటుంది టేస్ట్. ఉల్లిపాయ ముక్కలు పెద్ద పెద్దగా ఉన్నా కానీ మనకి మంచిగా అనిపించదు. చక్కగా సన్నగా కట్ చేసుకోవాలి. ఈ సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కల్ని ఇంకా మనకి కొంచెం ఓపిక ఉంటే చక్కగా మిర్చిలో మిర్చి అయిన తర్వాత మిర్చి మధ్యలోకి చాకు పెట్టి కట్ చేసేసి చక్కగా వీటిని మొత్తం కూడా పొట్టలోకి నింపుకోవాలి. అంటే మన బజ్జీ పొట్టలోకి మొత్తం కూడా నింపుకొని అలా తింటే ఇంకా టేస్ట్ ఉంటుంది. ఇక్కడ మా విజయం ఏం చెప్తుందో వినండి.
వేడి వేడి బజ్జీ గారు.
విజయమ్మ, మనకి వర్షం వచ్చింది కదా, మరి వర్షం వస్తే మనకేం గుర్తొస్తుంది?
అవును. బజ్జీలు వేడి వేడిగా.
అయితే బజ్జీలు పిల్లలు గబక్కన వస్తారేమో అని మళ్ళీ వాళ్ళు మళ్ళీ ఇవి కారంగా ఉంటే తినరని ఇలా ఆలుగడ్డ బజ్జీలు కూడా చేసా.
ఆ! ఆ!
ఇప్పుడు నువ్వు టేస్ట్ చేద్దు కానీ ఎట్లుందో చెప్తూ కానీ.
హ్మ్. ఓకే.
దీంట్లోకి ఉల్లిపాయల కాంబినేషను, అలాగనే ఒక నిమ్మకాయ కూడా కట్ చేసి ఉంచాను.
హ్మ్. ఆ!
ఇప్పుడు నువ్వు ఆలుగడ్డ ఇవి ఎప్పుడు తింటావు కదా, ఇవాళ ఆలుగడ్డ బజ్జీని
ఆ!
బాగుందమ్మగారు,
ఆలుగడ్డ బజ్జీ బాగుందా?
సూపర్ టేస్ట్ బాగుంది.
అన్నీ కా సరిపోయి ఉన్నాయా?
ఉప్పు ఉప్పు కారం అన్నీ మంచిగా సరిపోయినాయి, పలసగా వచ్చినాయి, బాగున్నాయి.
ఓకే. ఈరోజు మన ఇద్దరికి ఏం దోచక చక్కగా ఈ
మిరపకాయ బజ్జీ, ఆలుగడ్డ బజ్జీ.
ఆలుగడ్డ బజ్జీలు నాకు వచ్చి నీకు
బజ్జీ చేసుకొని వాన వస్తుంటే వేడి వేడి తింటేనా,
వేడి వేడి బజ్జీ.
వేడి వేడి బజ్జీ.
ఆహా
ఇటేమో వాన, అటేమో బజ్జీ.
ఆహా, వాన కూడా మళ్ళీ ఎక్కువైంది.